Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం ఎన్టీఏ స్టేడియం వద్ద సమగ్ర శిక్షణ Contract Outsourcing Employees Union Federation ఆధ్వర్యంలో డిసెంబర్ 20 నుండి సమ్మె చేస్తున్నారు. ఈ రోజుకు 19 రోజులు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా వారు డిమాండ్ చేస్తూ, సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులు విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, సమగ్ర శిక్షణ ఉద్యోగులందరినీ కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, అలాగే పనికి సమాన వేతనం అమలు చేయాలని, అందరికీ మినిమం ఆఫ్ టైం స్కేల్ కింద హెచ్ఆర్ఏ డిఏ అమలు చేసి వేతనాలు పెంచాలని, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేసి వేతనాలు పెంచాలని, అవుట్ సోర్సింగ్ సిబ్బంది కాంట్రాక్ట్ పద్ధతిలో మార్చి మినిమం ఆఫ్ టైం స్కేల్ అమలు చేసి వేతనాలు పెంచాలని, 10 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ గ్రాంటీ కల్పించాలని, పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ గత 19 రోజులుగా సమగ్ర శిక్షణ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడంతో నిరవధిక దీక్ష చేస్తున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
SSM ఉద్యోగులను HR policy, HR policy, HR policy, HR policy. Part time విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని. ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను. HR policy, HR policy, HR policy, HR policy, HR policy. Part time విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని. ఎవరు లేరమ్మా? లేడీస్ ఎవరు లేరా? భద్రత, ఆరోగ్య భద్రత, ఆరోగ్య భద్రత. ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను. HR policy, HR policy, HR policy, HR policy. Part time విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని. ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను. HR policy, HR policy, HR policy, HR policy, HR policy. Part time విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని, విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని. ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను. HR policy, HR policy, HR policy, HR policy, HR policy, HR policy. SSM ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను.
ఎస్ఎస్ఎం ఉద్యోగులను, ఎస్ఎస్ఎం ఉద్యోగులను.
పార్టీ విధానాన్ని, పార్టీ విధానాన్ని.
అండి, మా కుటుంబం అంతా సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ని, అన్ని విభాగాల నుంచి 8 రకాల ఎంప్లాయీస్ ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాం. మనకి ఈ ప్రభుత్వం రాకముందు పాదయాత్రలో జగనన్న గారు ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ నెరవేరుస్తారని ఎంతో ఆశతో మనం గద్దెని ఎక్కించడం జరిగింది. ఎక్కిన తర్వాత హామీలన్నీ మర్చారు. ఆ హామీలన్నీ ఇప్పటికైనా నెరవేర్చి మా సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరినీ ఆదుకుంటారని, రెగ్యులర్ చేస్తారని ఎంతో ఆశతో ఉన్నాము. అట్లీస్ట్ రెగ్యులర్ కాకపోయినా హెచ్ఆర్ పాలసీ అన్న ఇచ్చి మా సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరినీ ఆదుకుంటారని మేము ఎంతో ఆశిస్తూ ఈ సమ్మెలోకి దిగడం జరిగిందండి. గత 4 నెలల నుంచి జీతాలు రాక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నాము. ఈ సమ్మె ప్రారంభించిన 2 రోజులకే 2 నెలల జీతాలు మంజూరు చేయడం జరిగింది. మరలా ఇంకా 2 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఫైనాన్షియల్గా మేము అందరినీ ఎంతో సఫర్ అవుతూ ఈ కార్యక్రమాల్లోకి ఎలాగా దిగాం కాబట్టి జగనన్న మా కోరికలన్నీ నెరవేరుస్తారన్న ఆశతో ఈ సమ్మె దిగడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని కోరుచున్నామండి. Thank you.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్నామండి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో స్పష్టమైన హామీ ఇచ్చారు. అదేమిటంటే, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెగ్యులేట్ చేస్తాము అన్ని విభాగాల ఉద్యోగులు అనేసి ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ స్పష్టమైన హామీని నమ్మి ఆ రోజు ప్రభుత్వాన్ని మేము నిలబెట్టుకున్నాం. ప్రభుత్వం వచ్చి 4.5 సంవత్సరాలు అయినప్పటికీ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఏ ఒక్క విభాగ ఉద్యోగిని కూడా రెగ్యులేట్ చేయలేదు. కనీసము హెచ్ఆర్ పాలసీ కూడా అమలు చేయలేని దుర్మార్గ విధానానికి వ్యతిరేకంగా మేము సమ్మె చేస్తున్నాము. ఈ రోజు 15 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క న్యాయమైన డిమాండ్ ఏమున్నవి, వాటిని ఏమేమి పరిష్కరించగలమనేసి కనీసము చర్యలకు కూడా పిలకపోవడము చాలా బాధాకరం అండి. మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టామా లేదంటే బయట ఎక్కడ వేరే రాష్ట్రంలో పుట్టి ఎక్కడికి నివసిస్తున్నామనేసి మాకే అర్థం కాని పరిస్థితి. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మీరు ఒక మాట అన్నారు, ఏంటంటే కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క శ్రమ దోపిడీ జరుగుతున్నది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని రెగ్యులేట్ చేస్తామనేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు ఈ రోజు ఏమయ్యాయి అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడుగుతున్నామండి. ఎప్పటికైనా ప్రభుత్వము మా గురించి ఆలోచించి మా యొక్క న్యాయమైన డిమాండ్లు నెరవేర్చండి. లేని పక్షంలో మా యొక్క నిరసనను మరింత ఉధృతం చేసి రానున్న కాలంలో మంత్రి బొత్స సత్యనారాయణ ఇంటిని కూడా ముట్టడించే కార్యక్రమం చేయబోతున్నాం అనేసి హెచ్చరిస్తున్నాము. ఎప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మా యొక్క న్యాయమైన డిమాండ్లు తీర్చండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. రెగ్యులర్ కి అవకాశం లేకపోతే కనీసం హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మాకు వేతనాలు పెంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.